కాదు తమ్ముడు, ఒకసారి నువ్వు
మీకు జంధ్యం ఉందా లేదా
కాదు తమ్ముడు, ఒక్కసారి నవ్వు తమ్ముడు.
అన్నా?
నువ్వేమన్నావు?
అవునన్నా, కాదు కాదు, అవును.
నువ్వు చూపించాలన్నావు, నేను చూపిస్తే ఏందన్నా, నువ్వు ఓడిపోయినట్టేనా అన్నా.
ఇదిగో నీకు జంధ్యం ఉందా లేదా ఒకటి చెప్పు.
ఇప్పుడు నువ్వు ఓడిపోయేట. ఇప్పుడు యెహెజ్కేలు 9వ అధ్యాయము 5 నుంచి 8, యెహోవా రక్తదాహం, చిన్నపిల్లలనేమి పెద్దలనేమి ముసలి వాళ్ళనేమి పసిపిల్లలనేమి కన్ని పిల్లలనేమి అందరినీ కత్తివాటమును హతము చేయుడి, అందరినీ నాశనం చేయండి అని అంటున్నాడు.
జంధ్యం ఉందా లేదా? జంధ్యం ఉందా లేదా నీకు అది చెప్పు. నేను చెప్పేది విను. నీకు జంధ్యం ఉందా లేదా? బ్రహ్మ సొంత కూతుర్ని రేపు చేయడం, విష్ణు తులసిని రేపు చేయడం మాకు తెలుసులే కానీ
ఇది కాదు తమ్ముడు, మా బాధ ఏంటంటే మీరు అమాయకంగా పాస్టర్లకు బలవుతున్నారు, మీరు అనవసరంగా పాస్టర్లకు బలవుతున్నారు.
అయ్యారు మా బాధ ఏంటంటే మీకు జంధ్యం ఉందా లేదా చెప్పండి అన్నా.
ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి.
అనవసరంగా ఆర్య బ్రాహ్మణులు బలైపోతున్నారు మీరు పక్క దేశం చేసిన.
తర్వాత విలాప వాక్యములు 5వ అధ్యాయము 11 నుంచి 16.
మత్స్యపురాణం 3వ అధ్యాయం 42వ శ్లోకం.
యూదా వారు ఆక్రందన, శత్రువులను సీయోను స్త్రీలను చెరిపిరి, యూదా పట్టణంలో కన్యలను చెరిపిరి, పెద్దలను పిల్లలను సంహరించిరి, సంతోషము మా హృదయం నుంచి విడిపోయెను.
బ్రహ్మ సొంత కూతుర్ని రేపు చేసాడు. ఇప్పుడు పెట్టిన ఎప్పుడైనా చదువు. బ్రహ్మ వైవర్త మహాపురాణం
ఇది యెహోవా చేసినటువంటి పనులు.
11వ అధ్యాయం శ్లోకం. సరే, పిల్లల్ని దేవుడు తినిపించాడని చెప్పి కదా, సరే రెఫరెన్స్ చెప్పది.
తర్వాత అరే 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 తమ్ముడు, ఇప్పుడే కదా తమ్ముడు చెప్పాను.
ఎక్కడ చెప్పా? నేను చెప్పేది అంటున్నావు, వింటలేదు నువ్వు, ఏదో చెప్పేసుకుంటూ వెళ్ళిపోతున్నావు నువ్వు.
అరే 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 నువ్వు ఏమయ్యా, ఇప్పుడు చెప్తే రెండో రాజులు అని చెప్పాను కదా నీకు.
రెండో రోజులు అంటే సరిపోద్దా? సర్లే అలాగే అయితే.
అరే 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 ఇప్పుడు నీకు చెప్పా కదమ్మా, అప్పుడే మర్చిపోయావా? లేకపోతే
ఏది చెప్పావు? మత్స్యపురాణం 3వ అధ్యాయం 42వ శ్లోకంలో చెప్పావా?
ఆ రెండో రాజులు 6వ అధ్యాయము 27వ వచనం నుంచి 32 దాకా చదువు.
లైన్లో ఉండాలిగా. 6వ అధ్యాయం
ఆ రెండో రాజులు 6వ అధ్యాయము 27 నుంచి 32 దాకా సీరియస్ గా చదువు. మన ఇద్దరు అన్నదమ్ములు, నువ్వు నాకు శత్రువు కాదు, నేను నీకు శత్రువు కాదు.
22? 22?
ఆ రెండో రాజులు 6వ అధ్యాయము 27 నుంచి 32 దాకా చదువు.
6వ అధ్యాయం 22.
ఆ 6వ అధ్యాయము 27 నుంచి 32 వచనాలు చదువు. నువ్వు నాకేం శత్రువు కాదు తమ్ముడు, నా సొంత తమ్ముడు లెక్క, నేనేం బాధపడను నువ్వేమన్నా కూడా.
అవి ఎవరు చెప్పలేదు నాకు అన్న ఉన్నట్టు.
నేను ఉన్నా కదా తమ్ముడు, మనంతా అన్నదమ్ముడు, నువ్వు మాతో ఏ మతంలో ఉన్నా.
ఓకే. దీన్ని విచారం కారణం ఏమని అడుగుగా.
ఓకేనా?
ఓకే,
బాగా చదువు, కరెక్ట్గా చదువు, పెద్దగా చదువు నాన్న.
మాట్లాడుతాను. అయ్యో చదవనే ఉండనా?
చదువు నాన్న, చదువు చదువు.
అయితే ఎలీషా తన ఇంట కూర్చుని ఉండగా పెద్దలను అతనితో కూడా కూర్చుని ఉన్నప్పుడు రాజు ఒక మనిషిని పంపినవాడు ఎలీషా దగ్గరకు రాకమునిపే అతడు ఆ పెద్దలను చూచి, నరహంతుని కుమారుడు నా తలను కొట్టి వేయుటకు ఒకని పంపి ఉన్నాడని మీకు తెలిసినదా? మీరు కనిపెట్టి ఉండి ఆ దూత రాగా వాడు లోపలికి రాకుండా తలుపుతో వారిని వెలుపలికి తోసి తలుపును మూసివేయుడి. వాని యజమాని కాలు చప్పుడు వాని వెనుక వినబడును కదా వాని అని వారితో చెప్పుచుండగా ఆ దూత అతని యొద్దకు వచ్చెను. అంతటా రాజు, ఈ కూడు యెహోవానైనది, నేను ఇంకా ఎందుకు యెహోవా కొరకు కనిపెట్టి ఉండవలెను?
అలా వినపడిందా? చదివాను.
ఏం చదువుతున్నావు?
వాళ్ళంతే ఏంటంటే వాళ్ళు చిన్నది ఏదో
26 రెండో రాజులు 6వ అధ్యాయము
6వ అధ్యాయం 27.
27 నుంచి 32 వచనాలు. 27 నుంచి చదవాలి మీరు.
సరే నువ్వు చదువుతావు, నేను చదవనా మళ్ళీ?
చదువు నాన్న, నేను అంటుంది అది.
దీనిలో ఎక్కడ కరెక్ట్గా తప్పు ఎక్కడ కనపడిందో అక్కడ నన్ను ఆపు. మరి నేను ఎక్కడైతే నాకేం తప్పు కనపడలే, ఎక్కడ కనపడితే అక్కడ నన్ను ఆపు.
27 నుంచి 32 దాకా చదువుకుంటా ఉండి రెండో రాజుల్లో ఉంటది అది.
చదువుతాను, నేను చదువుతాను, నువ్వు నన్ను ఆపు. కరెక్ట్గా ఎక్కడ తప్పు ఉందో. యెహోవా నీకు సహాయం చేయనది నేను ఎక్కడ నుండి నీకు సహాయం చేయుదును? కలములో నుండి అయినను ద్రాక్షను గలలో నుండి అయినను దేనినైనను ఇచ్చి సహాయం చేయ వల్లపడదని చెప్పి నీ విచారమునకు కారణమేమని అడుగగా, అది ఈ స్త్రీ నన్ను చూసినటి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్ము, రేపు మనము నా బిడ్డను భక్షించుదామని చెప్పినప్పుడు మేము నా బిడ్డను వంట చేసుకుని తింటిమి. అయితే మరునాటి యందు నేను దాన్ని చూచి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్మని అడిగితిని కానీ అది తన బిడ్డను దాచిపెట్టినని చెప్పాను. రాజు ఆ స్త్రీ మాటలు విని తన వస్త్రములు చింపుకొని ఇంకా ప్రాకారం మీద నడిచిపోవచ్చుండగా జనులు అతనిని తెరి చూసినప్పుడు లోపల అతని ఒంటి మీద గోనుపట్ట కనపడెను. తరువాత రాజు షాపాతు కుమారుడైన ఎలీషా యొక్క తల మీద ఈ దినమున అతని పైన నిలిచి ఉన్న యెడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేసును అనెను. అయితే ఎలీషా తన ఇంట కూర్చుని ఉండగా పెద్దలను అతనితో కూడా కూర్చుని ఉన్నప్పుడు రాజు ఒక మనిషిని పంపెను. ఆ పంపబడిన వాడు ఎలీషా దగ్గరకు రాకమునిపే అతడు ఆ పెద్దలను చూచి, నరహంతుని కుమారుడు నా తలను కొట్టి వేయుటకు ఒకని పంపి ఉన్నాడని నీకు తెలిసినదా? మీరు కనిపెట్టి ఉండి ఆ దూత రాగా వాడు లోపలికి రాకుండా తలుపుతో వాడిని వెలుపలికి తోసి తలుపు మూసివేయుడి, వాని యజమానుని కాలు చప్పుడు వాని వెనక వినబడును కదా అని వారితో చెప్పుచుండగా ఆ దూత అతని యొద్దకు వచ్చెను. అంతటా రాజు, ఈ కీడు యెహోవా వలనైనదని నేను ఇంకా ఎందుకు యెహోవా కొరకు కనిపెట్టును. అయితే ఇక్కడ మీకు చెప్పేదేనండి మ్యాటర్ ఏంటంటే, ఆ మాట చెప్పింది రాజు.
ఆపు.
ఆ రాజు దేవుడు కాదు అన్నగారు.
నవ్వు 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 తమ్ముడు. ఈ కీడు యెహోవా వలన అయినది.
ఎవరు చెప్పింది మీకు? రాజు.
తమ్ముడు తమ్ముడు నువ్వే చదువుగావు కదా నాన్న.
అన్న చెప్పేది విను, చెప్పేది వినన్నా.
ఆమేన్,
ఇప్పుడు చెప్పేది వినన్నా, నువ్వు కంగారు పడిపోకు, నేను ఉన్నాను.
ఆమేన్, ఆమేన్ తమ్ముడు, నా ప్రియ తమ్ముడా, ఆమేన్,
నాకు అన్నగారు బ్రహ్మ సొంత కూతురిని గురించి అడిగాను, అది మీకు ఎలాగో తెలియదు. అది రెండు దీనికి సమాధానం చెప్తాను, సమాధానం చెప్పవద్దా?
ఆమేన్. నేను పాస్టర్ని తమ్ముడు, నాకేం చెబుతావు నువ్వు?
నిన్న ఒకటి ఫోన్ చేసి పి సుందర్రావు గారి దగ్గర నేను పాస్టం చేశాను అన్నాడు. ప్రతి ఒక్కడు ఆ గోపిగడు పెద్ద పాస్టర్ అయి ఉంటాడు మీ అందరికైతే ఇంకా, అవునా? మీకు
అది కాదు, నేను మాట్లాడుతున్నప్పుడు నాతో మాట్లాడు. నేను మీ పాస్టర్ని ఉన్నానని తిట్టానా?
మరి చెప్పేది నువ్వు.
వాడు ఇది ఈడాది పిరి సుందరగాడు యాదవ, కలవర సతీష్ కొజ్జోడు, లేకపోతే సాంబశివరావు పనికిమాలుడు అన్నా నేను అనలేదు కదా.
సరే, నువ్వు ఆడింగి నా కొడుకు, నువ్వు కొద్ది నా కొడుకు అనుకో, నేను కూడా తిట్టున్నావు అన్నా.
మనం మామూలుగా మాట్లాడుకున్నాం, ఇంకోళ్ళ గురించి మనకెందుకు?
నువ్వు ఆడింగి ఏదో అనుకో, నేను తిట్టున్నావు, నాకు అనవసరం. నువ్వు నాకు అన్నలాంటి, నువ్వు నాకు అన్ననని చెప్పావు కదా,
నేను అనలేదు కదా. పాస్టర్లు అందరూ దొంగలు బాజీలు, డబ్బులు దొబ్బడానికే వాళ్ళు పాస్టర్లు అయ్యారు, అది కూడా నిజం తమ్ముడు.
అవునా? కాదు, ఆ డబ్బులు చెప్పడానికి కొత్త దేవుడు సృష్టించుకున్నాడు.
డబ్బులు లేకుండా ఎవడైనా చర్చికి తీసుకొస్తాడా తమ్ముడు?
ఆ డబ్బులు చెప్పడానికి ఆరి బ్రాహ్మణులు ఈ దేశానికి వలసలు వచ్చారు.
డబ్బులు లేకుండా ఎవడైనా చర్చికి రమ్మంటాడా ఏ పాస్టర్ అయినా? నువ్వు చెప్పు నాకు.
నేను అన్నాను, నాకు అనవసరం ఇప్పుడు. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ మాట అన్న ఎవరంటే ఒక రాజు.
మరి
ఇప్పుడు నేను ఉన్నాను, నాకు ఏమైనా స్వాతంత్రం కలిగితే దేవుడే నాకు పెట్టాడు అంటాను. నేను మనిషిని, నాకు తెలియదు దేవుడు పెట్టాడో లేదో నాకు తెలుస్తుందా? నేను అనుకుంటాను అలాగా. అలాగే రాజు అనుకున్నాడు అలాగా. యెహోవా అని కీడు జరిగింది. రాజు ఏం ప్రవక్త కాదు, రాజు మామూలు వ్యక్తి. ఆయన అనుకుంటే దేవుడికి సంబంధం ఏముంది? మనం అనుకుంటే దేవుడు చేసినట్ట. ఇప్పుడు నాకేం దెబ్బ తగులుతుంది అన్న, దెబ్బ తగిలినప్పుడు దేవుడే నాకు శిక్ష చేశాడు అంటాం.
ఉమ్,
నిజంగా దేవుడు చేశాడో లేదో నాకు తెలుస్తుందా?
ఉమ్,
ఆ రాజుకి తెలుస్తుందా?
ఉమ్, ఉమ్.
అలాగా రాజు ఏమనుకున్నాడు? ఆ యెహోవా వల్ల కలిగింది కీడు అన్నాడు.
సరే, ఇప్పుడు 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 మరి యెహోవా చేసింది చెప్పనా మరి?
దానికి యెహోవాకి సంబంధం ఏంటి?
యెహెజ్కేలు 9వ అధ్యాయం చూడు ఒకసారి, 5 నుంచి 8లో చూడు.
దీనికి ఆపేసావా? ఇది అయిపోయిందా?
ఆయన ఏమంటాడు?
క్లోజ్ అయిపోయిందా?
యెహోవా ఏం చెప్తున్నాడు చూడు.
నువ్వు చెప్పింది తప్పు అయిపోయిందా? నువ్వు చెప్పింది తప్పు అని ఒప్పేసుకో.
చిన్నలనేమి పెద్దలనేమి ముసలి వాళ్ళనేమి పసిపిల్లలనేమి కన్ని పిల్లలనేమి అందరినీ కత్తి వాతమును హతము చేయడు అంటాడు.
ఇప్పుడు ఉండేదానికి అనుకో.
మరి చెప్పింది యెహోవానే కదా. ఇది కూడా మీ పిల్లలు మీ మాంసం మీతో తినిపిస్తానది కూడా యెహోవానే తమ్ముడు.
అయ్యో యుద్ధం అన్నగారు, అన్నగారు అది దేశాల మధ్య యుద్ధం.
మీకు అర్థం కావట్లా మీ బుర్రలకే.
నువ్వు మధ్యలో ఒకటి మాట్లాడు.
దేశాల మధ్య యుద్ధం అయితే పిల్లలు వండుకొని తినే పరిస్థితి ఆటమేంటి తమ్ముడు? నువ్వేం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లా.
అదే అన్నాను. దీని మీద క్లారిటీ వ్యతిరేకంగా మాట్లాడు.
ఇప్పుడు నువ్వు చదివావు కదా, నువ్వు చదివావు, ఈ ఈ ఈ కీడు యెహోవా వలన కలిగిందని ఆయన కూడా అన్నాడు.
దీని మీద క్లారిటీ ఉందా రాలేదా? చెప్పేది నాన్న అన్నగారు, అన్నగారు చెప్పేది
అది పరిశుద్ధాత్ముడు ప్రేరేపించి రాసింది, అది అబద్ధమేం కాదు.
ఏది ఏది ఏది
ఇది పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసింది అది వాక్య వచనం.
అయితే చెప్తున్నానండి. అదే మీకు తెలియదు కదా, నాలంటే అడగండి.
మరి
నేను చెప్పేదండి, రాజు అలా అనుకున్నాడు అని చెప్పి పరిశుద్ధాత్ముడు రాయించాడు. ఓకేనా? రాజు అలా అనుకున్నాడు, అనుకునేలా చేసింది పరిశుద్ధాత్ముడు కాదు. అర్థమైందా? క్లారిటీ లేకుండా మాట్లాడితే అలాగే ఉంటది.
ఆ? కాదు తమ్ముడు, యెహోవా వలన కలిగినది అని సాక్ష్యం ఇస్తున్నాడు కదా రాజు.
అదన్నయ్య, అవునన్నయ్య.
ఈ కీడు యెహోవా వలన కలిగినది అంటున్నాడు కదా. ఇంకా నువ్వు నమ్మకపోతే ఎట్లా తమ్ముడు?
అన్నా ఒకటే, ఒకటే చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు.
ఇక నువ్వు కనీసం ఆలోచించకపోతే ఎట్లా నానా?
ఇప్పుడు ఒకటన్నా అన్న వినపడుతుందా?
ఆ, ఆ, చెప్పమ్మా.
ఇప్పుడు నేనున్నాను,
ఆ, ఆ,
నేను రేపు పొద్దున్నే సీఎం అయిపోయాను అనుకుందాం. మనం అలా అవ్వకపోయినా ఒకవేళ అనుకుంటాం ఊహల్లో. ఇప్పుడు కళలు అనేవి మనం నచ్చినట్టు ఊహించుకోవచ్చు కదా. నేను సీఎం అయిపోయిన తర్వాత రాముడు కృష్ణుడు వాళ్ళందరినీ తిట్టేస్తాను అనుకుందాం
ఆ.
మాట వరకు. ఇప్పుడు అంటే ఇప్పుడు అంత స్థాయిలో ఉండి నేను తిట్టేసాను కాబట్టి అయినా నిజాలు అని ఒప్పేసుకుంటారా మీరు?
అరే రే రే రే.
మరి అలాగే రాజు
ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఏమన్నావు? అసలు అలాంటి వచనం ఉండదు అందులో, నువ్వు చెప్పు అన్నావు. నేను చూపించాను, మళ్ళీ మాట మారుస్తున్నావు.
ఎక్కడ చూపించావు? ఎక్కడ చూపించావు? యెహోవా తినేసినట్టు, యెహోవా తినిపించినట్టు ఎక్కడ చూపించలేదు నువ్వు నాకు.
అయ్యో, ఈ ఈ ఇప్పుడు ఈ కీడు యెహోవా వలన కలిగినది అంటే ఏంటది?
అయితే ఒకటే అన్నగారు, బ్రహ్మకి సరస్వతి ఏమవుతుంది
ఆ, నేను చెప్పమంటావా? ఇప్పుడు నా వింటావా?
చెప్పు. అదే కదా అడిగింది.
ఇప్పుడు నా మాట వింటావా? వింటానంటే చెప్తా.
చెప్పు, ఖచ్చితంగా వింటాను.
నేను మధ్యలో ఇప్పుడు నువ్వు చదివిన దాకా నేను ఉన్నాను,
చెప్పు చెప్పు.
ఉన్నాను లేదా? ఓకే. సృష్టి అనేది నిరంతర ప్రక్రియ.
ఒకటి అన్న, ఒకటే అన్నగారు, అన్నగారు,
మాకు బ్రహ్మ అనేవాడు ఒక్కడు కాదు, అనేకులు ఉన్నారు, అనేకులు వచ్చారు, అనేకులు పోతారు.
అన్నగారు ఒకటి చెప్పింది నేను, మేము మీకు అడ్డు రావట్లే.
అయితే
నేను అనేది ఏంటంటే మీ సొంత ఆలోచనలు, మీ సొంత ఉద్దేశాలు నాకు వద్దు. గ్రంథాల ప్రకారంగా రెఫరెన్స్లు చూపించి నాతో మాట్లాడండి.
అరే నానా వినాలి కదా మరి. ఇప్పుడు వినాలి కదా, మరి నువ్వు అడ్డుపడుతున్నావు.
ఇదే గ్రంథాలు గ్రంథాలు గ్రంథాల ద్వారా అయితే మాట్లాడుతున్నాం, వద్దు.
గ్రంథాల ద్వారా చెప్తున్నాను తమ్ముడు, నేను గ్రంథంలో ఏం జరిగిందో చెప్తున్నాను నేను.
రిఫరెన్స్ చెప్పండి ముందు, రిఫరెన్స్ చెప్పండి ముందు.
అయితే విను విను విను, నేను చెప్తాను విను. నువ్వేమన్నా నాకు